అవిసె గింజలు, రాజ్మా,
నాటు బెల్లం.
నాటు బెల్లమా?
తెల్లలోళ్ళు నల్లలోళ్ళు కూడా ఉంటాయి.
ఏంటండి ఇవి?
పొట్టి వేర్లు.
ఒట్టివేర్లా? ఎందుకోసం?
చుండ్రు కానీ పేలు కానీ హెడ్ఏక్ కానీ.
ఆహా. ఎంతండి బాటిల్?
100 రూపాయలు.
ఇవేంటండి?
కొర్రలు.
కొర్రలు. ఇవన్నీ ఎక్కడి నుంచి తెస్తారండి మీరు?
ఇక్కడేనండి లోకల్.
లోకలా?
ఈ జొన్నలు.
తెల్ల జొన్నలు. తేనండి?
తేనె.
ఎంతండి బాటిల్?
600 కేజీ.
ఇది వేరు వేరుగా ఉంది.
విప్ప నూనె, అది విప్ప నూనె అండి అది.
విప్ప నూనె ఎందుకు ఇది? ఎందుకు వాడు?
దీపారాధన.
ఈ ఊర్లో మనకి చాలా రకాల స్వచ్ఛమైన ఆర్గానిక్ పంటలు, చిరుధాన్యాలు లభిస్తాయి. ఈ వీడియో గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే కనుక రిలేటెడ్ వీడియోలో ఇవ్వడం జరిగింది. తప్పకుండా దాన్ని ఒకసారి చూసేయండి, చూసి కామెంట్ చేసేయండి. Thank you.